అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం డి కామేశ్వరి గారు రచించిన మనసున మనసై అనే కథలోని 6వ భాగాన్ని వినేద్దామండి. ఇంటికి వెళ్ళిన జయంతికి చాలాసేపటి వరకు నిద్ర పట్టలేదు. ఆ సాయంత్రం ఆ పార్టీ, ఖరీదైన వాతావరణం, స్నేహపూరిత పరిచయాలు, జోకులు ఎంతో బాగా అనిపించింది. తను కోరుకున్న జీవితం ఎలాంటిదే. ఇలా కారుల్లో తిరుగుతూ, పార్టీలకు వెళుతూ, స్నేహితుల మధ్య మనసుకు నచ్చిన వారితో సరదాగా లైఫ్ ఎంజాయ్ చేయాలన్న తన కోరిక తీరబోతుందా? లోయర్ మిడిల్ క్లాస్ నుంచి అప్పర్ మిడిల్ క్లాస్కి వెళ్ళలేక మధ్య నలిగిపోతూ ఏ కోరికలు ఆశలు తీరక చాలీ చాలని బ్రతుకులతో 100 రూపాయలు ఖర్చు పెట్టాలంటే 10 సార్లు ఆలోచించే జీవితాలు, జీతాలు ఎంత తెచ్చుకున్నా అవసరాలకే సరిపోతూ లగ్జరీస్ అందని బ్రతుకులు, ఓ టీవీ, స్కూటర్, మిక్సీ లాంటి నిత్యావసరాలు తప్ప హోటళ్ళు, పార్టీలు, ఖరీదైన నగలు, చీరలు, కారులు అందుకోలేని నిస్సహాయత తమది. తనకలాంటి జీవితం అక్కర్లేదు. ఇద్దరూ ఉద్యోగస్తులయ్యి మంచి ఇల్లు, కారు, కనీసం వారానికోసారి ఏ హోటల్కో వెళ్ళి తింటూ ఫ్రెండ్స్తో కలిసి పార్టీలు, పిక్నిక్లు, అలాంటి జీవితం కావాలి. దివాకర్ మరీ శ్రీధర్, రాహుల్ వాళ్ళలా డాలర్లలో ఐశ్వర్యం మధ్య మునిగి తేలకపోయినా తమకంటే మంచి అంతస్తుంది, ఆఫీసర్ ర్యాంకు, కారు అది ఉంది. ఉషారాణి బాగుంటుంది. వాళ్ళ ఫ్యామిలీకి డబ్బుంది కనుక అమెరికా సంబంధం వచ్చింది. అదృష్టవంతురాలు. తను మరీ అంత ఆశకి పోలేదు. దివాకర్ లాంటి వాడు చాలు తనకి. తన కోరిక తీరబోతుందేమో, అందుకే ఈ పరిచయం కలిగిందేమో. భావిక ఎంత అందంగా నాజూగ్గా ఉంది. మెరిసిపోయే రంగు, తలతల్లాడే నగలు, నాజూకైన వేళ్లకి చెవులకి రవ్వల నగలు, ఆ డ్రెస్సులు, ఎంత అదృష్టం! పెట్టి పుట్టడం అంటే అదేనేమో. రాహుల్ ఎంత లక్కీ, ఎంత అపురూపంగా చూసుకుంటాడో ఆమెని. ఛ, అసలు తెలుగు వాళ్ళల్లో మంచి రంగే ఉండదు. వాళ్ళ మధ్య దమయంతి, గోపాలకృష్ణ, తను ఎంతో తక్కువ మనుషుల్లా కనిపించారు. కానీ పాపం శ్రీధర్, రాహుల్ వాళ్ళు అందం పట్టించుకోలేదు. ఎంత సరదాగా గడిపారు. ఈ గోపాలకృష్ణ తన రూపంతో ఏమీ ఇన్ఫీరియారిటీ ఫీల్ అవడు కాబోలు. అందరితో చనువుగా పూసుకు తిరుగుతాడు. అందరూ అతని కంపెనీ ఎంజాయ్ చేస్తున్నారు కూడా. దమయంతి మొగుడి మాటలకి జోకులకి మురిసిపోతుంది పెద్ద గొప్పగా ఇంతటి మొగుణ్ణి చూసుకొని. పైగా తను చాలా పోగొట్టుకుందని చెప్పడం కూడాను. అదో పిచ్చి మొద్దు, దొరికిన దాంతో సంతృప్తి దానికి. చిన్నప్పటి నుంచి అంతే అది. లైఫ్లో యాంబిషన్ అంటూ ఏమీ లేదు.
చాలాసేపు నిద్రపట్టే వరకు దివాకర్ తనతో మాట్లాడిన మాటలు, అతని చూపుల్లో అర్థాలు అన్నీ తనకు అనుకూలంగానే కనిపిస్తున్నాయి. అతను అన్నట్టు వారం రోజులకే అతనేం అభిప్రాయం ఏర్పరచుకుంటాడు? ఈ పరిచయం పెంచుకోవడానికి తనేం చేయాలి? మరీ బయటపడిపోయి అతని దృష్టిలో చులకనైపోకూడదు. ప్రపోజల్ అతని నుంచి రావాలి గాని తను అడిగితే లోకువైపోతుంది. చూద్దాం, కొన్నాళ్ళు పోయాక ఈ పరిచయం ఎటువైపుకి దారితీస్తుందో. ఉషారాణి ఉంటే కాస్త చనువుగా దివాకర్ని నిలదీసి సజెస్ట్ చేసేది. ఇంకో 15 రోజుల్లో వెళ్ళిపోతుంది. ఇటు గోపాలకృష్ణకి మిత్రుడైనా తను అతని సాయం ఎలా అడుగుతుంది? చచ్చినా అడగదు. ఆలోచనల మధ్య ఎప్పుడో నిద్రలోకి జారుకుంది. ఆ రాత్రి వాసంతికి నొప్పులొస్తే నర్సింగ్ హోమ్కి తీసుకెళ్లారు. తెల్లారి 6 గంటలకి పురుడొచ్చి కొడుకు పుట్టాడు. దమయంతికి ఫోన్ చేస్తే వచ్చి నర్సింగ్ హోంలో కూర్చుంటే పద్మావతి ఇంటికెళ్ళింది పని చూసుకోవడానికి. 10 గంటల వేళ వాసంతి, జయంతికి ఫోన్ చేసి చెప్పవే, పాపమదలా ఒంటరిగా ఉంది, ఈ కబురు చెప్పిరా, బ్యాంకుకు వచ్చుంటుంది, నేను రమ్మన్నానని చెప్పు అంది. ఆ, నేనే 10:30కి వెళ్ళి ఫోన్ చేద్దామనుకున్నానులే అంది దమయంతి. ఆ రోజుకి దమయంతి స్కూల్కి సెలవు పెట్టింది. గోపాలకృష్ణ కూడా ఆ రోజు సెలవు పెట్టాడు. అతనికి పెళ్లి తర్వాత హైదరాబాద్కి అనుకోకుండా ట్రాన్స్ఫర్ రావడంతో అతని ఆనందానికి అంతులేదు. దమయంతిని ఉద్యోగం మానిపించి తీసుకెళ్ళి వరంగల్లోనే ఏదన్నా స్కూల్లో ప్రయత్నించాలి. ఏం చేయడం, పాపం 5 ఏళ్ల సర్వీస్ పోతుంది అన్న ఆలోచనలో పడ్డాడు. దమయంతి మాత్రం ఉద్యోగం మానేయడానికి తయారయింది. చూద్దాం, అవసరమైతే ఓ నెల 2 నెలలు సెలవు పెట్టి ఈలోగా నేను ట్రాన్స్ఫర్కి ప్రయత్నిస్తాను అన్నాడు. కానీ ఈలోగానే లక్కీగా అతనికి ట్రాన్స్ఫర్ రావడంతో సమస్య తీరిపోయింది. దమయంతి ఆసుపత్రిలో కూర్చుంటే అతని ఇంటికెళ్ళి పద్మావతి ఇచ్చిన కాఫీ, టిఫిను, వాసంతికి పిల్లాడికి కావలసిన వేడినీళ్లు, పాలు అవి తీసుకొని వచ్చాడు. 10:30 అయ్యాక దమయంతి జయంతి ఆఫీస్కి ఫోన్ చేసి చెప్పింది. ఓ అలాగా, ఎప్పుడైంది పురుడు? జయంతి ఎగ్జైటింగ్గా అడిగింది. ఎంతైనా తన అక్కకి కొడుకు పుట్టాడు అన్న వార్త విని ఆనందించకుండా ఎలా ఉండగలదు? అందులోనూ వాసంతి జయంతికి యానర్థమే తేడా ఏమో, ఇద్దరు స్నేహితురాళ్లుగా ఉండేవారు. జయంతి మొండితనం చేసి తల్లి చేత తిట్లు తిన్నప్పుడు వాసంతి ఓపిగ్గా జయంతి తప్పు ఎత్తి చూపేది. మంచి చెడ్డ ఆరిందలా వివరించేది. పంతం, కోపం, దురుస్థానంతో నువ్వెవర్నీ సాధించలేవు, మంచితనంతో మనుషులు దగ్గరవుతారు అంటూ బోధించేది. తల్లి కోపంగా చెప్పిన దానికంటే వాసంతి మాటల ప్రభావం జయంతి మీద ఎక్కువ ఉండేది. అకారణంగా అందరిలోనూ అక్కయ్య అంటే అభిమానమే జయంతికి.
బాబెలా ఉన్నాడు, ఎవరి పోలిక అంటూ ఉత్సాహంగా అడిగింది. వచ్చి చూడు ఎవరి పోలికో అంది దమయంతి నవ్వి. జయంతి ఒక్క క్షణం ఊరుకొని, రావచ్చా నేను, చూడొచ్చా వచ్చి అంది నెమ్మదిగా. అదేమిటక్కయ్యా, నిన్నెవరసలు వెళ్ళమన్నారని రావచ్చా అని అడుగుతున్నావు? పిచ్చి అనుమానాలేం పెట్టుకోకుండా వచ్చి చూడు. అక్కయ్య మరీ మరీ చెప్పింది రమ్మని అంది. సరే, సాయంత్రం ఆఫీస్ అయిపోగానే వస్తాను అంది. గీతా నర్సింగ్ హోమేగా అని అడిగి తెలుసుకుంది. సాయంత్రం 4:30 అవ్వగానే కావాలనే ఓ అరగంట పర్మిషన్ అడిగే వంకతో దివాకర్ గదిలోకి వెళ్ళింది. ఎస్ అన్నాడు దివాకర్ కాగితాల్లో నుంచి తలెత్తి. ఓ అరగంట ముందు వెళ్ళడానికి పర్మిషన్ కావాలి అంది. ఏ, ఏమన్నా అవసరమా? ప్రశ్నార్థకంగా చూశాడు. ఏం లేదు, అక్కయ్యకి కొడుకు పుట్టాట, నర్సింగ్ హోమ్కి వెళ్ళి చూద్దామని అంది. పుట్టాడట అంటున్నారు, ఆ సంగతి ఇప్పుడే తెలిసిందా? మీకు ఇంకో సిస్టర్ ఉన్నారా? ఆవిడ ఇక్కడే ఉంటారా? కుతూహలంగా అడిగాడు. ఆ, దమయంతి ఫోన్ చేసి చెప్పింది. మా సిస్టర్ ఇక్కడ ఉండదు, పుట్టింటికి వచ్చింది. అతను అర్థం కానట్టు చూశాడు. అదేమిటి, మీరు ఆ రోజు నా రూము అది అన్నారు, మీ వాళ్ళంతా ఇక్కడే ఉంటారా, మరి మీరు అని ఆగిపోయాడు. జయంతి గాబరా పడి తడబడింది. జవాబు ఏం చెప్పాలో ఎలా చెప్పాలో అర్థం కాలేదు. ఇంట్లో దెబ్బలాడి వచ్చి విడిగా ఉన్నానంటే ఏం బాగుంటుంది? అతను తను ఒంటరిగా ఉన్నానంటే తన వాళ్ళు ఇంకో ఊరు అనుకొని ఉంటాడు. కళతప్పిన జయంతి మోహన్ చూశాడు ఆశ్చర్యంగా. జయంతి ఏం చెప్పకపోవడం చూసి ఏదో అనుమానం తట్టి, మరీ పర్సనల్ విషయాలు అడిగితే బాగుండదని ఓకే వెళ్ళండి అన్నాడు. జయంతి బ్రతుకు జీవుడా అన్నట్టు బయటపడింది. ముందు బజార్కెళ్ళి ఏమన్నా కొని పట్టుకెళితే బాగుంటుంది. చంటి పిల్లాన్ని చూడ్డానికి ఖాళీ చేతులతో వెళితే బాగుండదనిపించి మంచి బేబీ డ్రెస్సు, ఒక జాన్సన్స్ కిట్టు, ఆయిల్, పౌడరు, సబ్బు, క్రీము అన్నీ ఉండేది కొంది. నర్సింగ్ హోమ్కి వెళ్ళేసరికి పద్మావతి గదిలో ఉంది. తల్లిని చూసి తొట్టురు పడింది. అప్రయత్నంగానే గుండె గొంతులోకి వచ్చినట్టు ఏదో అడ్డుపడినట్టు గుటక మింగింది. పద్మావతి నిర్వికారంగా లోపలికొచ్చిన కూతుర్ని చూసి పలకరింపుగా నవ్వి, బావున్నావా అంది. గబగబా తలాడించింది. అలికిడికి వాసంతి కళ్ళు విప్పి చెల్లెలి వంక అభిమానంగా చూసి నవ్వింది. జయంతి గబగబా వాసంతి మంచం దగ్గరికి నడిచి చెయ్యి నొక్కి కంగ్రాట్స్ అంది. తన వడిలో పడుకోబెట్టుకున్న మనవణ్ణి పొత్తిళ్లతో అందిస్తూ, మీ పిన్నమ్మ వచ్చిందిరా బాబు నిన్ను చూడ్డానికి అని జయంతి చేతిలో పెట్టింది మనవణ్ణి. జయంతి భయం భయంగా ఎత్తుకొని, అమ్మో ఇంత చిన్నగా ఉన్నాడేమిటి అంది. ఎన్ని పౌండ్లున్నాడు? 6 పౌండ్లు అంది పద్మావతి. జాగ్రత్త, మెడ కింద చెయ్యి వెయ్యి అంది. ఇదిగోరా నీకో డ్రెస్సు. అక్క, వీడి కోసం జాన్సన్స్ కిట్టు పట్టుకొచ్చాను, ఏ సబ్బుతో పడితే ఆ సబ్బుతో రుద్దకండి అంది. అబ్బో పర్వాలేదు నాయనా, మీ పిన్నికి ఈ మాత్రం ముద్దు ముచ్చట గురించి తెలుసు, నీకో డ్రెస్ వచ్చిందిరా అంది పద్మావతి నవ్వి. కూర్చోవే అంది వాసంతి. నార్మల్ డెలివరీయేనా అక్కగారిని అడిగింది. తలూపింది వాసంతి. బావగారు ఎప్పుడొస్తున్నారు? ఫోన్ చేశారు, వస్తారు, రేపటికో ఎల్లుండుకో అంది. అంతసేపు అక్కగారితో తప్ప తల్లితో మాట్లాడలేదు జయంతి. ఇది చిక్కింది కాస్త, ఆ బొద్దుతనం లేదు. మరి స్వయంగా వండుకొని తినడమాయే, ఇంటి పట్టున తల్లి వండి పెట్టినట్లుంటుందా అనిపించింది తల్లి ప్రాణానికి. ఏం జరగనట్టు తను మాట్లాడుతున్నా కూతురు తనతో మాట్లాడలేదు అన్నది అర్థమైనా ఆమె ఏమి ఎరగనట్టే ఊరుకుంది. ఈ కూతురు విషయంలో ఎప్పుడో గుండె రాయి చేసుకుంది పద్మావతి. ఒక రకమైన విరక్తిలో నుంచి పుట్టిన నిర్లిప్తత అది. అది మారదు, చెప్పినా వినే రకం కాదది. చిన్నపిల్ల కాదు, ఎక్కడో అక్కడ సుఖంగా ఉంది, అది చాలు అన్న నిర్లిప్తత. తండ్రి ఆఫీసు నుంచి డైరెక్ట్గా నర్సింగ్ హోమ్కి వచ్చాడు. తండ్రి రావడంతో తడబడింది జయంతి. మొహం ముడుచుకొని అక్కగారి వైపు తిరిగి కూర్చుంది, తండ్రిని చూడనట్టే. ఆయన ఒక్క క్షణం జయంతిని అక్కడ చూసి ఆశ్చర్యపడ్డా తేరుకొని ఏం జరగనట్టే, ఎలా ఉన్నాడు మనవడు అంటూ భార్య ఒళ్ళో పడుకున్న పసివాణ్ణి దగ్గరికెళ్ళి మురిపంగా చూశారు. తర్వాత కూతురు దగ్గరికెళ్ళి, ఏం ప్రాబ్లం లేదు కదా, మీ ఆయనకి ఫోన్ చేశాను, సాయంత్రం ట్రైన్కి బయలుదేరి వస్తానన్నాడు, ఏమన్నా ఇచ్చారా తినడానికి దీనికి అని భార్యను అడిగాడు. 10 నిమిషాలు ఈ మాట ఆ మాట మాట్లాడారు. కానీ జయంతిని పలకరించలేదు. పద్మావతి కంటితో సైగ చేసింది జయంతిని పలకరించమన్నట్టు. ఆయన పంతంగా పెదాలు బిగించి అవసరం లేదన్నట్టు తలాడించారు. అమ్మా, నువ్వు నాన్నగారితో ఇంటికి వెళ్ళిపో, వంట అది చూడాలిగా, భోజనం అది చేసి ఏకంగా రాత్రికి రా, నువ్వెళ్ళి దమయంతిని పంపు అంది వాసంతి. అది వచ్చే వరకు ఒంటరిగా ఆవిడ సందిగ్ధంగా చూసింది. జయంతి ఉందిగా, అది వచ్చే వరకు కూర్చుంటుందిలే అంది. తల్లి ఖాళీ ఫ్లాస్కులు, బట్టలు, క్యారేజీ అవి తీసుకొని బయలుదేరింది. ఇద్దరూ వెళ్ళాక, జయ, నాన్నతో మాట్లాడలేదేమే, మర్యాదగా పలకరిస్తే ఆయన సంతోషించేవారు కదా, అయినా నీకెందుకే ఇంత పంతాలు పట్టింపులు, చెల్లెల్ని మందలిస్తున్నట్లుగా అంది.
ఆయన మాట్లాడరా నాతో? నేనెవరినో అన్నట్టుగా మొహం తిప్పేసుకున్నారు చూసావుగా, ఉక్రోషంగా అంది జయంతి. ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన ఇన్నాళ్లకు కనిపిస్తే కూతుర్ని కదా, ఎలా ఉన్నావనైనా అన్నారా? బాగుంది, ఇంట్లో నుంచి దెబ్బలాడి వెళ్ళింది నువ్వు, వాళ్ళేం పొమ్మనలేదుగా నిన్ను. చిన్నదానివి, నీకే అంత పంతం పౌరుషం ఉంటే ఆయనకుండదా? అంతా నన్నే అంటారు, నేనేం చేసినా తప్పు కిందే లెక్క, మొహం ముడుచుకొని పట్టుకున్న గొంతుతో అంది. ఇంకా ఎందుకే ఈ పంతం పట్టుదల? అతను మనింటి అల్లుడయ్యాడు. దమయంతి హాయిగా సంతోషంగా ఉంది. జయ, ఒక్క మాట మాత్రం చెప్పదలిచాను. గోపాలకృష్ణని వదులుకొని నువ్వు చాలా తప్పు చేశావు. నిజంగా అతన్ని పొందడం దమయంతి అదృష్టం అనుకో. అదేలే, ఎవరికెవరు రాసి పెట్టారన్నది ఎంత నిజమో అతను నలుపన్న ఒక్క మైనస్ పాయింట్ తప్ప అతను మనిషి చాలా మంచివాడు, సరసుడు, మంచి ఫ్యామిలీ, భలే సరదాగా మన దమయంతిని ఎంత బాగా చూసుకుంటాడో తెలుసా? అతనింట్లో అందరూ అంతే, చక్కగా చదువుకొని మంచి ఉద్యోగాలు చేస్తున్నారు. ఇతను తాత పోలికట, ఇతను తప్ప అంతా బాగున్నారు. అమెరికాలో అతని కజిన్స్ వాళ్ళు ఉన్నారు, అంతా మంచి సంస్కారం ఉన్నవాళ్ళు. వాళ్ళ ఫ్యామిలీ యూనిటీ చూస్తే ముచ్చటేస్తుంది. వాసంతి చెప్పుకుపోయింది. జయంతి మొహంలో మారే రంగులు చూడలేదు వాసంతి. మొహం గంటు పెట్టుకొని, చాలే పొగడ్తలాపు తల్లి, నన్నెందుకు మధ్య బోరు చేస్తావు? అంత మంచివాడైతే దమయంతి హ్యాపీగా ఉంటే అంతే చాలే. జయంతి మాట పూర్తి కాకముందే దమయంతి, గోపాలకృష్ణ వచ్చారు లోపలికి. తనెక్కడికి వెళితే అక్కడికి ఈ మహానుభావుడు తయారవుతున్నాడు, కర్మ అనుకుని జయంతి కాస్త మొహం చిట్లించింది. హాయ్ వదిన గారు, కంగ్రాచులేషన్స్ అంటూ వాసంతిని పలకరించి ఉయ్యాల దగ్గరికి వెళ్ళాడు. అబ్బో, ఆడపిల్లలాగా ఎంత జుత్తో, మీ పోలిక కనిపిస్తుంది. అవును కదూ దమ్ము అన్నాడు. అప్పుడే ఏం తెలుస్తాయిలేండి అంది దమయంతి నవ్వి. జేబులో నుంచి 100 రూపాయల నోటు తీసి బాబు గుప్పెట్లో పెట్టాడు. అయ్యో, ఇప్పుడెందుకు, తర్వాత బారసాల అవి ఉంటాయిగా అంది వాసంతి మొహమాటంగా. దేని దారి దాందే, ఇప్పుడిస్తే అక్కడివ్వనని ఏం లేదులేండి, ఉత్తి చేత్తో పసివాళ్ళని చూడ్డానికి వస్తామా అన్నాడు. మొహం తిప్పుకొని కూర్చున్న జయంతిని చూసి, హలో చిన్నొద్దినారు, మీరొచ్చారే అన్నాడు నవ్వుతూ. జయంతిని చూస్తే అతనికి కాస్త ఆట పట్టించాలనిపిస్తుంది. పోనీలేండి, పసివాడన్నా మిమ్మల్ని రప్పించగలిగాడు అన్నాడు. జయంతి బ్యాగు పట్టుకొని చటుక్కున లేచి నిల్చుంది. ఇంక వెళతానత్తయ్యా, చీకటి పడుతుంది, నువ్వింటికి ఎప్పుడు వెళతావు? వెళ్ళేలోగా మరోసారి వస్తాలే అంది బయటికి నడుస్తూ.
నేనొచ్చానని వెళ్ళిపోతున్నారేమిటి? నేనే బయటికి వెళతా, మీరు కూర్చోండి అన్నాడు నవ్వుతూ గోపాలకృష్ణ. అవసరం లేదు, మీరే కూర్చోండి అంటూ విసవిసా బయటికి వెళ్ళిపోయింది జయంతి. అమ్మ బాబోయ్, ఈవిడకెంత కోపం పంతం, ఎన్నాళ్ళైనా మరిచిపోదు కాబోలు. హా, దాని మోహం, కోపమేమిటి తగ్గిపోయినట్టు అనిపించడానికి? ఈగో ప్రాబ్లం అంతే, అదేం పట్టించుకోకండి మీరు అంది వాసంతి. అక్కయ్య, నువ్వన్నా చెప్పకపోయావా ఇప్పుడైనా ఇంకింటికి రమ్మని? ఉషారాణి కూడా వెళ్ళిపోయింది, ఒంటరిగా ఆ గదిలో ఎందుకు? దమయంతి అంది. చెప్పానే, ఏమిటో దాని తత్వం అర్థం కాదు. ఎవరన్నా చెప్తే వింటే బాగానే ఉండును, దానంతట అదే దారికి రావాలి అంది వాసంతి. దాని బ్యాంకులో దివాకర్ అని కొత్తగా మేనేజర్ వచ్చాడు. మా ఆయనకి బాగా తెలిసిన ఫ్రెండు, మనిషి బాగుంటాడు. ఈ మధ్య ఇద్దరూ కలిసి ఈయన కజిన్ పెళ్ళికి, అదే ఉషారాణి పెళ్ళికి పార్టీకి వచ్చారు. ఈయనతో అంటున్నాను, ఎలాగైనా దివాకర్కి చెప్పి అక్కయ్యకి పెళ్లి కుదిరేట్టు చూడమని అంది దమయంతి. ఇండైరెక్ట్గా ఇప్పటికే సజెస్ట్ చేశాగా, మళ్ళీ ఇంకోసారి అవకాశం చూసి ప్రసక్తి తెచ్చి అడుగుతాను, చూద్దాం ఏమంటాడో గోపాలకృష్ణ అన్నాడు. ఏదో దేవుడు దేవల్లా ఈ సంబంధం కుదిరితే అమ్మా నాన్నకి నిశ్చింత, ఒంటరిగా ఉంటుందని మనసులో చాలా మదన పడుతున్నారు. చూస్తూ వదిలేలేరుగా, ఏదో పెళ్లి చేసుకుంటే వాళ్ళ బాధ్యత తీరుతుంది అంది వాసంతి. అన్నిటికీ టైం రావాలి వదిన గారు. ఎవరికెవరు రాసి పెట్టారో అన్నది ఎంత నిజమో మమ్మల్ని చూశాకన్నా అర్థం అవ్వాలి. మన చేతుల్లో ఏముంది? దివాకర్కి సజెస్ట్ చేయడం వరకే నా ప్రయత్నం. ఆ తర్వాత ఏమవుతుందో చూద్దాం. ఇంతటితో డి కామేశ్వరి గారు రచించిన మనసున మనసై అనే కథలోని 6వ భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, హై పాయింట్స్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దు. 7వ భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.